ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా పేదలకి అనుకూలంగా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి కాపాడుకోవాల్సిన అవసరం మనకుందని ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ, జగనన్న వల్ల, జగన్ అనే వ్యక్తి లేకపోతే ఈ రాష్ట్రంలో మనల్ని చూసే నాయకుడే లేడు, మన కష్టాలు తీర్చే నాయకుడే లేడు, మన బాధలు వినే నాయకుడే లేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన పాదయాత్ర ద్వారా తన తండ్రి ఆశయాల కోసం, తన తండ్రి లక్ష్యాల కోసం, తన ప్రాంత తన ఈ ప్రాంత ప్రయోజనాల కోసం నిరంతరం ఆలోచించి పనిచేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ, మరి ఈ ప్రాంత సమస్య, ఈ జిల్లా ప్రయోజనాల కోసం ఈవేళ మూలపేటలో నాలుగు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో పూర్తి నిర్మాణం చేసి ఈ జిల్లా ప్రయోజనాల కోసం మరి కిడ్నీ సమస్య ఎన్నో దశాబ్దాల కాలం నుంచి వెంటాడుతున్న కిడ్నీ సమస్యని శాశ్వత పరిష్కారం చేయాలన్న ఆలోచనతో పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ డెబ్బై కోట్ల రూపాయలతో పెట్టి మరి కిడ్నీ సమస్యల కోసం పరిష్కార మార్గాలు చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి పలాస ఆంధ్ర ఇచ్చాపురం నియోజకవర్గాలు ఎనిమిది వందల గ్రామాలకు పైగా గ్రామాలకి శుద్ధి చేసి వాటర్ ఇచ్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈవేళ ఈ ప్రాంత కళ్యాణికి సాగునీరు అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా మన ప్రజల మధ్యకి తీసుకెళ్లాలని మీ అందరికీ మనం చేస్తూ మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేయబోతున్నారు. రేపు మళ్ళీ ఎన్నికల్లో అతను ఒకటే ఈ రోజు మేనిఫెస్టో ఇచ్చారు, అనేక విషయాలు మన దృష్టికి తీసుకొచ్చారు. ఏంటంటే మనం రేపు ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఈ ఇరవై ఏడు రోజుల్లో మన ప్రజల మధ్యకి తీసుకెళ్లాలని మీ అందరికీ మనం చేస్తూ, మరి కొత్తగా ఆయన ఇస్తున్న హామీలు మేనిఫెస్టో అమలు చేసి తొంభై ఐదు శాతం పైచిలుక హామీలు పూర్తి స్థాయిలో అమలు చేశారు. మరి రేపు మనం ఇస్తున్న మేనిఫెస్టో కూడా ప్రజల పక్షంతో ఉన్న మేనిఫెస్టో, ప్రజా సంక్షేమ పక్షాన ఉన్న మేనిఫెస్టో, ప్రజలకు అనుకూలమైన మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో కూడా ప్రజల మధ్యకి తీసుకెళ్లాలని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి మీలో మీ సోదరుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటి మనిషిగా, మీ వ్యక్తిగా నన్ను కూడా పార్లమెంట్ పోటీ చేసే అవకాశాన్ని జగన్ ఇచ్చారు. పెద్దలందరూ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా నేను పంతొమ్మిదవ తేదీన శ్రీకాకుళం కలెక్టరేట్ లో నామినేషన్ అయిపోతున్నాను. స్టేజ్ ముందు ఆశీనులైన పెద్దలందరూ కూడా నన్ను ఆశీర్వదించమని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఎందుకంటే మరి నేను ఒకసారి జిల్లా పరిషత్ అభ్యర్థిగా పోటీ చేశాను, మరి అలాగే టెక్కల్లో టెక్కలి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఈ రెండు పీరియాలు కూడా నేను మిస్ అయ్యాను. మరి ఈనాడు పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఊహించలేదు, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న అవకాశం ఇచ్చారు. మీరు పెద్ద మనసుతోనే నన్ను పార్లమెంట్కి పంపిస్తే మీ సమస్యలపైన నిరంతరం పనిచేస్తారని నాకు ఒక అవకాశం ఇవ్వమని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.